Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్త ప్రకటించడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారుల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు ఒక కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని చాలా సజావుగా అమలు చేస్తూ లబ్ధిదారుల ఖాతాల్లో వారం వారం డబ్బులు నేరుగా జమ అవుతూ ఉన్నాయి. ఇంటి నిర్మాణంలో ఎవరైనా ఇబ్బందులు పెట్టినా, లంచాలు అడిగినా మీరు ఫిర్యాదు చేయడానికి ప్రత్యేక కాల్ సెంటర్ను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా L2 కింద సొంత స్థలం లేకుండా అద్దె ఇల్లులో ఉంటున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా పంపిణీ చేస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 1,20,000 ఇళ్ల నిర్మాణం పూర్తవగానే వాటిని వెంటనే లబ్ధిదారులకు కేటాయించేలా ప్రభుత్వం సిద్ధమవుతుంది. సో L1, L2 లబ్ధిదారుల కోసం కొత్త అప్డేట్స్ను తెచ్చింది ప్రభుత్వం. సో L1 లబ్ధిదారుల ఇంటి నిర్మాణం 4 విడతలు పూర్తవుతున్న కొద్ది దశల వారీగా మొత్తం 5 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఉదాహరణకు బేస్మెంట్ వేసినప్పుడు 1,00,000 రూపాయలు, గోడలు కట్టినప్పుడు 1,25,000 రూపాయలు, స్లాబ్ వేసినప్పుడు 1,75,000 రూపాయలు, చివరగా ఇంటి నిర్మాణం పూర్తయితే గనుక మరో 1,00,000 రూపాయలు, ఇలా మొత్తంగా సహాయం అయితే అందుతుంది. సో ఈ సదుపాయాలు APS Aadhaar based payments ద్వారా నేరుగా మీ అకౌంట్లోకి వస్తాయి. సో కాబట్టి ఆధార్ పేరు మరియు బ్యాంక్ అకౌంట్ పేరు ఒకేలా ఉన్నాయా అని తప్పకుండా చెక్ చేసుకోవాలి, లేదంటే డబ్బులు ఆగిపోతాయి. ఇసుక వంటి నిర్మాణ సామాగ్రి కూడా తక్కువ ధరలకే అందిస్తున్నారు. సో ప్రస్తుతం ఒక టన్ను ఇసుకను ఇసుక బజార్లలో కేవలం 1,200 రూపాయలకు ప్రభుత్వం ఇస్తుంది. మార్కెట్ ధర 3,600 రూపాయల వరకు ఉన్నా కూడా అదనంగా మహిళా సంఘాల ద్వారా 1 నుంచి 2 లక్షల రూపాయల వరకు రుణం కూడా పొందవచ్చు. కొత్తగా అప్లై చేయదలుచుకున్న వారు ఎవరైనా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. సో అలాగే ఎవరైనా సమస్యలు, లంచాలు, డిమాండ్లు ఎదురైనా ప్రభుత్వం ఇచ్చిన టోల్ ఫ్రీ నంబర్కి ఫిర్యాదు చేయవచ్చు. ఇదే సమయంలో L2 లబ్ధిదారుల కోసం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కూడా వేగంగా జరుగుతోంది.
GHMC పరిధిలో కూడా త్వరలోనే ఇళ్ల కేటాయింపులు జరగనున్నాయి. ఇక త్వరలోనే L3 లబ్ధిదారుల కోసం కూడా ఇళ్ల నిర్మాణం మరియు పంపిణీ చేపట్టేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మొత్తానికి పేదవారి సొంత ఇల్లు కలను నిజం చేసేందుకు ప్రభుత్వం అన్ని రకాల సహకారాలు అందిస్తుంది. కాబట్టి లబ్ధిదారులందరూ జాగ్రత్తగా ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ సదుపాయాలను వాడుకోవాలి. సో మరిన్ని అప్డేట్స్ను మేము మీకోసం ఎప్పటికప్పుడు తెస్తూనే ఉంటాం. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.